హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. నైట్ అయితే వచ్చేసరికి లేట్ అయిపోయింది. లేచేసి బయట అంతా ఊడ్చల్లి ముగ్గు అయితే వేసేసాను అనమాట. మా చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇవి బొబ్బరికాయలు అంటారు కదా, ఈ బొబ్బరికాయలు అయితే వచ్చాయన్నమాట. అన్ని చెట్లు అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. వచ్చిపోయే వర్షానికి మంచిగా పువ్వులు అయితే పూస్తున్నాయి చూడండి. ఆంటీ ఉంది రోజు ఇంటి ముందు ఊడ్చల్లి ముగ్గేసి చెట్లకు నీళ్ళు అయితే పోసి వెళ్ళిద్ది. నూరు వరాల పువ్వులు, మందార పువ్వులు రోజు ఇక్కడ ఉంటే పూజకి పువ్వులు సరిపోయాయి అనమాట నాకు. కాకర చెట్టు, గులాబీ చెట్లు. ఈ గులాబీ చెట్టు కూడా చాలా పైగా వెళ్ళిపోయి కొమ్మలు వంగిపోయాను. ఆంటీ గులాబీ చెట్టు మొత్తం ఇగో కట్ చేసింది మొత్తము, లేకపోతే డాబా పైకి వెళ్ళిపోయేది. నేనున్నప్పుడే పై దాకా ఉండేది, కట్ చేసింది. ఇగో కంప కాకరకాయలు అంటారు కదండి, ఇవి చిన్న కాకరకాయలు. ఆ రోజు మేము ఇక్కడ నుండి వెళ్ళేటప్పుడు కొన్ని కూరగాయ గింజలన్నీ ఇక్కడ చల్లేసి వెళ్ళిపోయాను, వచ్చాయి అన్నమాట. మందార పువ్వులు కూడా వచ్చాయి చూడు. కాకరతీగ మొత్తం ఇదంతా వచ్చేసింది, మొత్తం పిందెలు అవుతున్నవి. చెల్ల మందారం పూసింది, సేమ్ గులాబీ పూలా ఉంది, ఎల్లో గులాబీ లాగా. సన్నజాజి చెట్టు, బొబ్బరి చెట్టు. మా సన్నజాజి చెట్టు అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. కోతులు ఉండటం వల్ల పైకి కిందకి ఉయ్యాలలాగా ఆడుతున్నాయి. మారేడు చెట్టు, ఉసిరి చెట్టు, తులసి చెట్టు. నేనైతే ఉదయాన్నే లేచి ఇదంతా కడిగేసి ముగ్గు అయితే వేసాను అనమాట. ఇవన్నమాట చెట్లు. ఎంత ప్రశాంతంగా ఉందో మా వెంచర్ చూడండి. వర్షానికి గ్రీనరీగా చాలా అంటే చాలా బాగుంది. చాలా పెద్దగా అయిపోయింది మా మనీ ప్లాంట్ చెట్టు. నేనున్నప్పుడు ఇక్కడ బియ్యం నీళ్ళు, పెసరపప్పు, మినపప్పు వాటర్ అంతా పోసేదాన్ని. ఇక్కడైతే పిచ్చుక కూడా కట్టింది, లోపల పిచ్చుక కూడా కట్టుకుంది. చాలా పెద్దగా అయిపోయింది మనీ ప్లాంట్ చెట్టు. బచ్చల చెట్టు చాలా పెద్దగా అయిపోయి వంగిపోయిందండి మొత్తం. ఇగో కొమ్మలన్నీ వంగిపోయి దీని మీద పడిపోయింది. మొన్న మంచిగా ఉంది, గాలి దుమ్ము వచ్చేసి మొత్తం పడిపోయి. వంకాయలు కూడా ఉన్నవి. 1 ఇయర్ అయిపోయింది వంకాయ చెట్లు వేసి మేము, ఇంకా అలానే ఉన్నవి వంకాయ చెట్లు. అలానే గులాబీ చెట్టు, బంతిపూల చెట్లు అన్నీ వచ్చాయి. ఉన్నాయి వంకాయలు అక్కడక్కడ.
బచ్చల కూర, మామిడి చెట్టు మేము నూజివీడు నుండి మామిడికాయలు తెచ్చుకున్నప్పుడు తినేసి చెట్టు వస్తుందా రాదా అని దీంట్లో పెట్టేసాను అనమాట. మంచిగా వచ్చేసింది. దీంట్లో 2 మామిడి చెట్లు వచ్చాయన్నమాట. అసలు మొలుస్తుందా మొలవదా అని అప్పటికప్పుడు తినేసి మట్టిలో పెట్టేసా. మంచిగా వచ్చేసాయి 2 మామిడి మొక్కలు అయితే బయట వేయాలి. ఇంకా కాకరకాయలు చూడండి. గులాబీ చెట్టు కూడా మంచిగా గీరులు అయితే వచ్చింది. ఇంకోటి ఇక్కడ ఉన్నాయి మొత్తం ఇక్కడ 10 గులాబీ చెట్లు ఉంటాయండి. అన్నీ ఈడొకటి ఈడొకటి ఈడ వైట్, పింక్, రెడ్ కలర్ది. ఈ బచ్చల చెట్టు మొత్తం ఇలా పడిపోవటం వల్ల చెట్ల మీద పడిపోయినాయి. నైట్ వర్షం పడింది తెల్లవారుజామున, ఇప్పుడు ఎండ అయితే వస్తుంది. కొద్దిసేపు మా వెంచర్లో వాకింగ్ చేయడానికి వెళ్ళాలి. చాలా ప్రశాంతంగా చాలా అంటే చాలా బాగుంది. కొబ్బరికాయలు, గులాబీ మొక్కలు కూడా వచ్చాయి. ఇవి హైబ్రిడ్ బొబ్బరికాయలు అనుకుంటా. పువ్వులు, దీని పువ్వు చూడ ఎలా ఉందో, శంకు పువ్వు ఆకారంలో ఉంది.
కంకుల గోళ.
సమోసా గోల.
నీకేమో కంకులు కావాలి, నీకేమో ఈ కంకులు కావాలి, పచ్చి కంకులు, అదే ఈ నాటువి.
కాల్చు.
వాడికేమో స్వీట్ కంకులు
స్వీట్ కంకులు.
నాటువి కాల్చినవి కావాలన్నాం.
లేవు, కాల్చినవి.
ఇవేవో సమోసాలు.
ఇప్పుడు ఇవన్నీ కలిపి 100 రూపాయలు, అదే ఒక కంకి 30 రూపాయలు. ఏది కొనమంటావు?
ఉడకబెట్టుకుంటాను, ఉప్పేసుకొని.
ఇప్పుడు ఉడకబెట్టాలా వీటిని?
లేదు, అట్నే తినండి పచ్చి.
పచ్చి తినొచ్చు.
సమోసాలు తెచ్చాను, అది అవి ఉన్నాయా పేపర్స్? టిఫిన్ పేపర్లు, టిఫిన్ పేపర్లు, టిఫిన్ పేపర్స్ ఉన్నాయా?
కార్లో ఉన్నాయి శ్రీను, కార్లో టిఫిన్ ప్లేట్లు ఉంటాయి తేవా.
ఎక్కడ పెట్టిందో?
కారు నా సీట్, అన్నయ్య కూర్చునే సీట్ వెనకే ఉంటాయి.
దీవెన ఇవి నీవి.
అమ్మ, ఏంది ఇంత వస్తుందో?
మరి
ఓ అవి కూడా ఉడకబెట్టలేదు ఏమి?
అసలు అన్ని పచ్చి.
అసలు లేవు సునీత, ఏమైనా హైదరాబాద్ అనుకున్నావా ఏంటి?
ఇవి నావా? అన్ని నాకేనా?
ఉడకబెడితే ఇద్దే శ్రీను, దీవెన్ కుక్కర్లో వేసి ఉడకబెడదాం
ఆయిల్లో కింద పెట్టు.
హ్యాండ్ వాష్ చేసుకున్నారా?
ఇద్దే.
మమ్మీ ఎక్కడున్నాయి చెప్పు కార్లు అవి?
ఇంత పెద్దవా?
మీ సీటు మీరే కూర్చునే సీటు వెనక.
పెద్ద అదే ఒక్కడిదేమంటే నువ్వు వాడికి అన్ని తెచ్చినాయి పెద్ద చిన్నవి ఉన్నాయి.
వామ్మో, నేను ఇంత తినలేను. ఆలు సమోసానా?
ఆలు సమోసా ఎప్పుడు మా సునీత అవే ఉంటుంది కదా అని అందుకే ఇది తెచ్చానే ఆలు
అసలు నేను సమోసానే తిన్నాను.
ఇగో ఇది చిన్నగా ఉంది.
సమోసా,
అసలు ఏ సమోసా తిన్నాను ఇంకా అంకుల్ తప్ప.
అందుకనే తెచ్చా అంటున్నా, టేస్ట్ చేస్తావని.
టేస్ట్ చేస్తావని మీ ఆయన నీ కోసం ప్రేమతో,
ఎప్పుడు తినరు కానీ.
ఎప్పుడు తినవని తెచ్చా.
ఆప్యాయత, అనురాగంతో, అభినందనతో.
అనురాగం, ప్రేమ, కరుణ.
ప్లేట్ తెచ్చుకోపోతే ఇవి నాకు కింద పడిద్ది.
ఎవరు ఎవరు వాళ్ళు
ప్లేట్ తెస్తారు ఉండు.
ఇంకా పేపర్ తీసుకో,
షాంపూలు తెచ్చారు ఇంతకీ?
ఇంకా ఇటు పట్టుకో దీన్ని.
నేను షాంపూలు తెచ్చావా?
తేలే మళ్ళీ వాటర్ కోసం పోవాలిగా.
మళ్ళీ దేనికి పోవాలి? పాలు ఇవన్నీ తేవచ్చు కదా.
పాలు పెరుగు మన డాక్టర్ గారు తెస్తుండు.
టీ తాగుదాం అనుకున్నాము.
ఇప్పుడు తెస్తుండు, తాగుదాం.
మెల్లగా తమ్ముడు.
ఎవరికి మూడే నాలుగేనా? నువ్వు ఆనియన్ తింటున్నా, సమోసా ఇవి తింటున్నావా?
ఇంకొక దాంట్లో ఉన్నాయి.
ఇంత పెద్ద పెద్ద సమోసాలంట.
చాలా రోజులైంది కదా ఇది తినక. ఇదా ఇదా
ఇవి చిన్న చిన్న అన్నీ ఒకటే.
ఇవన్నీ చిన్నయా?
అందరికి ఈ పెద్ద సమోసా నేను తీసుకున్నాను మళ్ళీ.
దీంట్లో అందరికి పెడతా నీట్గా సెట్. అది కింద పడుతుందిరా, ప్లేట్లు పెట్టుకో.
ఎవరో షాంపూ
అమ్మ తీసుకున్నావు నీది?
నాకు
తీసుకోలేదు.
మరి ప్లేట్స్.
నల్లగా అయిపోయింది నాకు ఒక్క నిమిషంలో.
పెట్టు మా అందరికి.
ఇరా ప్లేట్ ఒకటి అది తీసుకున్నాను. వీడియో అమ్మాయి
ఇయ్యవా? అది ఇయ్యవా?
వేడినే ఉన్నాయి, ఆగదా అదిరా.
అది ఇయ్యవా? ఇది ఇయ్యవా?
నేను మమ్మల్ని హైదరాబాద్ నుండి తీసుకొచ్చి ఖమ్మంలో పునుగులు తినిపించడానికి ఆ ఇంట్లో ఉంచింది మమ్మల్ని.
పునుగులు కావు సునీత, నువ్వు సీనిగా తయారైనవా?
పురుగులు కాదు వదినా, సమోసా వదినా.
సమోసా తినిపించడానికి మమ్మల్ని ప్లేట్లు తీసుకున్నా అవన్నీ పెట్టేది.
కవితక్కలా తిత్తనే
ఇగో అది నా ఫోటో తీసుకో. కరకరలాడే ఆనియన్ సమోసా ఉంది కదా,
అదేంటి అవి పెద్దవి అయిపోయినాయా?
ఉన్నాయి, నీకు కొంచెము
తింటావా? తిను.
అమ్మ అమ్మ పెద్దదేమో పంపు.
దీంట్లో ఆలు ఉంటాయి.
నాకు చిన్న జాలి కదా, ఆలు ఇష్టం లేదు.
ఎప్పుడు తినలేదంట నువ్వు, అంటే టేస్ట్ చేయి ఒకసారి ఆలు సమోసా.
ఇవి కూడా అవేనా?
పెద్ద ఉన్నాయి. ఇంకా ఇంకా డాక్టర్ గారు కూడా చేస్తుండ మా తెలవకుండా.
నాని
నేను పిల్లలు ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి కావాలంటారు కాబట్టి బజ్జీలను పునుగులు తెమ్మని చెప్పాము.
నాలుగు నాలుగు పెట్టి అందరికి ఇక్కడ పెట్టు మా, ఇక్కడ పెట్టి ఫోటో తీసుకుందాం.
ఆయన ఇంకా డాక్టర్ గారు మనం తీసుకుందంటారు.
హైదరాబాద్ నుండి వచ్చి ఖమ్మంలో పునుగులు కొనుక్కొని తింటున్నాం.
పునుగులు కావు సునీత, దేవుడా
ఓ పునుగులు కాదు, సమోసా సమోసా
సీనిగా నిజంగా ఒకటే.
అసలు ఎట్లా అద్దరు అనిపించుకుంటారు అసలు. నీ
సమోసా సమోసా తింటున్నాం.
గాలి సోకిందా?
అందుకే మీ
లేదు ఇద్దరు అట్లే మాట్లాడతారు వాళ్ళ అమ్మ తరపులుగా.
అయినా వాళ్ళింట్లో రిలేటివ్స్ అంటగా వాళ్ళ తరపు వాళ్ళు.
అవును, వాళ్ళ తరపులు.
సమోసా తింటున్నాం ఇక్కడికి వచ్చి.
ఓ ఇంతకీ ఒకసారి ఫైనల్ చేయి. ఇప్పుడు మీ తరపు చుట్టాలా తమ్ముడు, లేకపోతే వాళ్ళ తరపు చుట్టాలా తమ్ముడు?
ఇగోండి
మా తరపు నుంచి చుట్టమంటే మా తరపు నుంచి దూరము, వాళ్ళ తరపు నుంచి దగ్గర.
మా పెళ్ళైన తర్వాత శ్రీను వాళ్ళ పరిచయం మా నాన్నకి.
ఆడబిడ్డ మా అమ్మ
వాళ్ళు వాళ్ళ ఇంటికి దగ్గర బాగా, మాకు దూరం.
చాలా దూరంగా పెళ్ళి.
మా
కానీ మాకు దగ్గర ఉండడం వల్ల మాకు దగ్గర అయ్యారు బాగా.
శ్రీను వాళ్ళ మమ్మీ వాళ్ళ నాన్న వాళ్ళ పంతంగి వాళ్ళ ఆడబిడ్డ అంట.
మాకు కూడా దగ్గర ఎట్లా, మా పెళ్ళైన తర్వాత శ్రీను వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మని చూస్తే అప్పుడు వాళ్ళ అమ్మ ఎవరు ఏంటి అంటే వాళ్ళ ఇంటి పేరు చెప్తే అప్పుడు తెలిసింది.
పంతంగి వాళ్ళ ఇంటి ఆడబిడ్డ, వాళ్ళ ఇంటి పేరే కాబట్టి
వద్దురా.
కొంచెం తీసుకోదు నా ప్లేటు. తర్వాత ఉడకబెడతలే, రైస్ కుక్కర్లో వేసావా?
ఇప్పుడు ఇది తిన్నాక ఎమ్మడే ఇది తింటారా?
అరిపోతే ఎంతసేపు.
టేస్ట్ చూస్తారు, తీయగా ఉన్నాయా కొంచెం చప్పగా ఉన్నాయా.
అవి స్వీట్ గాను ఏంటి?
బ్యాగ్ వచ్చింది లోపల.
బా పట్టుకో,
సమస్య వేసినప్పు తింటదా?
ఇవి మారిపోయినాయి శ్రీను, టేస్ట్ మారిపోయాయి మళ్ళీ తీయగా.
వేస్తా.
బాగున్నాయి.
బాగున్నాయి.
మేకప్ వేసి అన్నీ చేస్తే నువ్వు అంత కష్టపడుతూ.
రెడీ. వీళ్ళు ఛానల్ పేరు కన్నీరని పెట్టాల్సింది.
మధుమామ ఏడుస్తుండు.
కొంచెం కొంచెం లెఫ్ట్ సైడ్ తిరుగు, లెఫ్ట్ సైడ్.
యోధ వెళ్తున్నాయి కదా లోపలికి. ఈ షార్ట్ చూసాను.
ఓకే, అక్కడి నుంచి అలా తిరుగుతాం.
నేను ఇలా ఉంటా నార్మల్గా. మామ నువ్వు నన్ను పిలిచినప్పుడు నేను తిరుగుతా. అప్పుడు బాబాయ్ నువ్వు చెప్పు చెప్పు ఒకసారి.
సీను పొట్టు లోపలికి అనుకో.
ఏదో ఒకటి.
ఏమని చెప్పాలి?
రెడీ.
డాడీ హాస్పిటల్లో ఉన్నాడు.
అలా కాదు సీను,
సునీల్
తల్లి హాస్పిటల్లో ఉన్నాడు
సారీ
ప్లీజ్ మాత ఆగండి.
తల్లి.
ఈరోజు అయినట్టే అమ్మాయి
యోధా
ఆయాసం వస్తుంది కదా.
కాదు.
డాడీ హాస్పిటల్ ఉన్నాడమ్మ తల్లి.
ప్రెసెంట్ డాక్టర్ ఏమంటారో చూసే యాక్టింగ్.
ఇట్లా తీసుకో, అర్థమైందా? యోధా కావాలంటే దూరం నుంచి ఉరికి రండి, మీకు ఆ ఫోర్స్ వస్తుంది.
నువ్వు ఓకే మామ? నువ్వు ఊరికి రా బాబాయ్, నువ్వు కిలోమీటర్ వరకు.
యోధా రెడీ?
లేట్
రెడీయా?
మమ్మీ మెస్సరే
సీను అమ్మని తలుచుకో, లేట్ అయిందని, అన్నం తిన్నదా లేదా అని.
నీకోసమే.
ఏంటి వాడిని ఎందుకు వెళ్ళగొట్టావు?
డాడీ
దీవెన్ పురుగులు కుడుతున్నాయి నాన్న, లోపలికి వెళ్ళు, అన్ని పురుగులే.
రెడీయా మధు? ఆ సీన్ ఇంక వెనక్కి వెళ్ళాలి.
బాబాయ్ ఊరుకో, వెనక్కి వెళ్ళు బాబాయ్.
దీవెన్
ఇంకా ఇంకా ఇంకా.
మామ వెళ్ళాడు చూడు.
రెడీయా? రెడీనా అండి? ప్రమోషన్
అది ఉరికొచ్చిన తర్వాత ఒక షార్ట్ తీసుకున్నా కావాలన్నా.
ఆహా లేదు, ఇదంతా స్లో మోషన్, మొత్తం స్లో మోషన్.
అంత అవసరం లేదండి, ఇక్కడదే, ఇక్కడ నుంచి వస్తుంది. అంత ఒక్క షాట్ ఇక్కడ వచ్చి పడుతుంది. రెడీ?
నా షోల్డర్ కనపడుతుందా?
ఫేస్, నీ ఫేస్ పగిలిపోతుంది. సీన్ గాడు అన్నయ్య అంటాడు, వెనక్కి వెళ్ళొద్దు చెయ్యని చెప్పు, ముందుకు చెప్పమను.
నువ్వు నువ్వు జస్ట్ యోధా అని పిలు అంతే. ఆయన
అన్నయ్య అని ఎందుకంటాడు సీను యోధాకు చెప్తుంటే?
నువ్వు యోధా అని పిలుస్తావు.
నాన్న అంతే.
లోపలికి వెళ్ళమని పురుగులు కుడుతున్నాయి.
యోధా నాన్నకి అంటే అప్పుడు బాబాయ్ అందుకుంటాడు.
ఏంటి ఏమనుకుంటాడు?
రెడీ రెడీ రెడీయా?
ఏదో ఒకటి.
ఆగు ఆగు, ఒక్క నిమిషం చూస్తాను.
పేరు?
లైటింగ్ ఆఫ్ చేస్తా.
ఇందాక నుంచి అమ్మో.
సో అది సాంగ్ షూటింగ్ అనమాట అండి. మేము thanks చెప్పుకోవాలి డాక్టర్ ప్రదీప్ గారికి, కొరపాటి ప్రదీప్ గారికి and Abhaya hospital. And thank you so much. త్వరలో వస్తుందండి సాంగ్ షూట్ అయితే కొంచెం అయిపోయింది, ఎందుకంటే మేము వెంచర్కి వెళ్ళాం కదా మా ఖమ్మం. సో అక్కడ ఎలాగో వెంచర్లో ఉన్నాం కాబట్టి ఆ షూట్ చేసుకుందాం స్టార్ట్ చేసాం అనమాట. Thank you so much for watching అండి. త్వరలో ఆ సాంగ్ కూడా వస్తుంది, పూర్తిగా తీసాక మీకు అప్లోడ్ చేస్తాము. నేను మా యోధా కోసం రాసుకున్న సాంగ్ అనమాట, ఒక ఫాదర్ ఒక కూతురు కోసం రాసుకున్న సాంగ్. తప్పకుండా మీ అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you so much అండి. ఫస్ట్ మనం ఎప్పుడైనా సరే ఏదైనా చనిపోయినట్టు సీన్ కానీ లేకపోతే హాస్పిటల్ సీన్ కానీ మేము చేస్తే కెమెరాకి నవ్వుతూ 3 సార్లు లేవాలన్నమాట. నవ్వుతూ లేవాలి కెమెరాని చూసుకుంటూ. దానివల్ల అది మంచి చెడు జరగకుండా ఉంటుందని చెప్పేసి అందుకే మీకు స్టార్టింగ్ చూసిన క్లిప్లో అది ఉందన్నమాట. అందుకే అట్లా నవ్వుతూ ఇలా లేవడం జరిగిందనమాట. సో అది, and thank you so much అండి. నమస్తే.